హాయ్ అండి, welcome to Veeras cooking. Thumbnail చూసారు కదా, ఎలా ఉంది? సో ఈరోజు నేను చేసే రెసిపీ జంతికలు. సాయంత్రం నాలుగు అవ్వగానే మనకి గుర్తొచ్చే ఫస్ట్ టీ, టీతో పాటు మంచి స్నాక్ ఉంటే బాగుంటుందబ్బా అనిపిస్తుంది కదా. సో మరి టేస్టీ అండ్ హెల్దీ జంతికలు ప్రిపరేషన్ ఏంటో చూసేద్దామా? సో వీడియోలోకి వెళ్ళక ముందు ఒక చిన్న లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. నాకైతే టూ కేజీస్ ఆయిల్ పట్టిందండి, కడాయి పెద్దది కాబట్టి. పక్క స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె నిండా వాటర్ పెట్టుకోవాలి, ఎందుకంటే పిండి కలపడానికి వేడి నీళ్ళు యూస్ చేయాలండి. పిండి ఒక బేసిన్ తీసుకొని ఒక కేజీ వరకు బియ్యపిండి యాడ్ చేశాను. బియ్యపిండి యాడ్ చేసి తగినంత జీలకర్ర, అంటే ఎంత కావాలంత వాము కూడా వేసుకోవచ్చండి. నేనైతే జీలకర్ర యాడ్ చేశాను. సో జీలకర్ర వేసుకోవచ్చు, వాము వేసుకోవచ్చు. తగినంత వంట సోడా, తగినంత సాల్ట్, కారం అయితే నేనైతే వన్ స్పూన్ యాడ్ చేశానండి. మీ ఇష్టము, ఆప్షనల్ ఇది. కొంతమందికి ఇష్టం ఉండదు, ఇష్టం ఉండకపోవచ్చు. ఇదంతా వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. ఉప్పు కారం ఇవన్నీ పిండి అంతా బాగా మిక్స్ అయిపోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత రెండు గరిటెల వరకు కాచిన నూనె యాడ్ చేశాను. ఈ నూనె వల్ల ఏంటంటే కొంచెం జంతికలు బాగా వస్తాయి. అలాగే వన్ గరిటె వరకు నెయ్యి కూడా యాడ్ చేశానండి. ఈ మూడు యాడ్ చేసి బాగా తిప్పుకోవాలి. మొత్తం మొత్తం కలిసేలా తిప్పుకొని ఇలా మధ్యలో హోల్ చేసుకోవాలండి. మనం కాచిన నీళ్ళు ఉన్నాయి కదా, అవి కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని హుక్కబెడతా ఉంటారు. అంటే వేడి వేడి నీళ్ళతో పెట్టి ఇలా మూసేస్తే పిండి అనేది ఉక్కుతుంది. బాగా ఉక్కడం వల్ల ఏంటంటే జంతికలు ఇంకొంచెం crispyga అండ్ చాలా గుల్లగా వస్తాయి. నేను ఇలా చేశాను. ఇదంతా బాగా ఆ వేడి నీళ్ళతోనే కలుపుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. సో చూసారు కదా, ఇలా చేయి కాలుతుంది, అయినా సరే ఇలాగే చేస్తూ,
లేదు అంటే గరిటె కూడా వాడచ్చండి. నేనైతే చేత్తోనే కలిపేశాను, ఎందుకంటే చేత్తో కలిపితే ఇంకొంచెం బాగా వస్తుందని. లేదు చేయి కాలుతుందనే వాళ్ళు గరిటె కూడా యూస్ చేయొచ్చు, నో ప్రాబ్లం. సో ఇలా మొత్తం అంతా పిండి అంతా బాగా కలిపేసుకొని తర్వాత ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు వేస్తేనే తెలుస్తుంది ఉప్పు కారం సరిపోయిందా లేదా అని. చెక్ చేసుకున్న తర్వాత బాగా కలిపేసుకుని ఇంకొంచెం వాటర్ వేసుకొని మనం గోధుమ పిండికి చపాతీ పిండి కలుపుకున్నట్టే కలుపుకోవాలండి. బాగా అంటే మొత్తం వేడి నీళ్ళతోనే కలిపాను నేను. సో గోరువెచ్చగా ఉన్నా పర్వాలేదు. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ అనేది రావాలి. సో పిండిని మాత్రం బాగా కలుపుకోండి, ఎందుకంటే ఉప్పు కారం ఇవన్నీ బాగా మిక్స్ అవ్వాలి. సో బాగా కలుపుకోవాలండి పిండిని.
సో చూసారు కదా, పిండి ఇలా ముద్దగా కలిపి పెట్టుకున్న తర్వాత నేనైతే రౌండ్ లేయర్స్ త్రీ లేయర్స్ తీసుకున్నాను. మనకి ఇష్టం అండి, స్టార్ ఉంది, చాలా రకాలు ఉంటాయి ఇందులో. నేనైతే రౌండ్ తీసుకున్నాను. తీసుకొని ఈ రకంగా కడాయిలో వేసేస్తే సో జంతికలు ఇలా రౌండ్ రౌండ్గా తిప్పేసి వదిలేసేయండి. సో చూసారు కదా, వేడి వేడి జంతికలు రెడీ. ఇలా ఎవరికైనా చేసి పెట్టారంటే నిజంగా మీ ఇల్లు వదలరండి, అంత టేస్టీగా అంత crispyga ఉంటాయి. సో చిన్నపిల్లలకి స్కూల్ స్నాక్స్లా అయినా పంపించవచ్చు. జంతికలు కదండి, ఎవరికి ఇష్టం ఉండదు. సో నేనైతే టూ టైప్స్ చేస్తానండి, పిండి ఒకటే, డిజైన్ వేరే. సో నా వీడియో ప్లీజ్ ఒక లైక్ వేసుకోండి.